Praise the lord. ఎలా ఉన్నారండి? దేవుని కృప బట్టి మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా నేను మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఈ లోపల మా హస్బెండ్ నా కోసం అని చెప్పేసి ఎగ్ కూడా బాయిల్ చేశారనమాట. ఇంకా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. నేను ఇంకా లేచి ఫ్రెష్ అయ్యేటప్పటికి ఇంకా ఎలాగో రెడీగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా టిఫిన్ ఏం చేయకుండా ఎగ్ ఒకటిని కొంచెం పాలు అయితే తాగాను అనమాట. స్టవ్ మీద పాలు పెట్టేసి వంట కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఎందుకంటే కొంచెం పని ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంక ఇవన్నీ కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు నేనైతే క్యాప్సికమ్ కర్రీ, దాంట్లో ఒక బంగాళదుంప ఉందనమాట. ఆ బంగాళదుంప వేసి మంచిగా కర్రీ అయితే వండుకుందాం అనుకున్నానండి. అందుకని చెప్పేసి మొత్తం అన్నీ ఇలాగా వీడియో చూపిస్తున్నట్టుగా మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నానండి. ఇలా కటింగ్ అయ్యేటప్పటికి పాలు కూడా మరిగిపోయినాయండి. పాలన్నీ కూడా ఒక కప్లోకి వేసుకుని దాంట్లో లైట్గా షుగరు, దాంతోపాటుగా కొంచెం పాలు ఒకటే కదా అని చెప్పేసి కొంచెం హార్లిక్స్ కూడా కలుపుకున్నాను అనమాట. ఇలా కలిపేసుకొని మంచిగా తాగేసాను కూర్చొని హాల్లోకి వెళ్ళి. ఇంకా ఎలాగో పనులు స్టార్ట్ చేసి అంటే కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. అంటే రెస్ట్ అంటే రెస్ట్ కూడా కాదండి, కొంచెం సేపు యోగా చేసుకుంటాను. దాంతోపాటు కొంచెం లైట్గా వాకింగ్ కూడా చేసుకొని ఇంకా వంటగదిలోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేయాలి కదా, లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా గిన్నెలన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి కదండి, ఆ గిన్నెలన్నీ ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేసేసుకుంటే నాకు తీసుకుంటే ఈజీగా ఉంటుందని ఫస్ట్ అయితే గిన్నెలన్నీ చదురుకుంటాను అనమాట. ఇంకా వంట కోసం అని చెప్పేసి దాకా పెట్టుకుని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకుని కరివేపాకు పచ్చిమిర్చి వేసుకుని మంచిగా వేగనిస్తున్నానండి. ఈ లోపల రైస్ కూడా మంచిగా నానిపోయింది అనమాట. దాంట్లోకి అయితే వేరే దాంట్లోకి దాన్ని షిఫ్ట్ చేసుకొని దాన్ని కూడా స్టవ్ మీద పెట్టేశానండి. ఈ లోపల పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోయింది. ఇందులోకి అయితే నేను ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం మంచిగా వేగి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేగించుకున్నానండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి అయితే టమాటాలు అయితే యాడ్ చేసుకున్నాను. టమాటాలు కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా గదులన్నీ తుడిచేసుకుంటున్నాను అనమాట. ప్రతిసారి నేను ఆనియన్స్ వేసిన తర్వాత వచ్చి తుడుస్తాను కదండి, ఈసారి అయితే టమాటాలు వేసి వచ్చి తుడుస్తున్నాను అనమాట. కొంచెం స్పీడ్ స్పీడ్గానే తుడుచుకున్నాను. ఇంక ఇవన్నీ తుడుచుకునేటప్పటికి టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయినాయి అనమాట. ఇంకా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకుని దాంట్లోకి నేనైతే క్యాప్సికమ్ ముక్కలు అనేవి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా దీంట్లోనే మనం ఒకటే కదండి బంగాళదుంప కట్ చేసుకున్నాం, అది కూడా దీంట్లో యాడ్ చేసుకుని ఒక నిమిషం కలిపేసుకుని దీన్ని మూత పెట్టి మంచిగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి అంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు మంచిగా ఉడకనిస్తున్నాను అనమాట. ఇలా బాగా వేగితేనే బాగుంటుంది అనమాట, టేస్ట్ అనేది బాగా అనిపిస్తుంది నాకైతే. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేగనిచ్చుకున్నాను.
ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే పసుపు, కారము, దాంతోపాటు ధనియా పౌడరు, కొంచెం కల్లుప్పు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను. బాగా వేగిన తర్వాత ఒక్కసారి కలిపేసుకుని ఇంకొంచెం సేపు మగ్గనిచ్చానండి. నూనెలో వేగితే బాగుంటుంది కర్రీ అనేది, అందుకని చెప్పేసి కొంచెం సేపు మళ్ళీ నూనెలో వేగనిచ్చానండి. కలిపేసుకున్న తర్వాత బాగా కలిసిన తర్వాత దీంట్లోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మనకి ఎంత వాటర్ కావాలో అంతవరకు. ఇది చెప్పాలంటే క్యాప్సికమ్ అనేది తొందరగా ఉడికిపోతుందండి. కాకపోతే ఏంటంటే నేను దీంట్లోకి బంగాళదుంప వేసాను కదా, అందుకని చెప్పేసి కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకుంది. నార్మల్గా అయితే 15-20 మినిట్స్లో అయిపోతుందండి కర్రీ అనేది. ఇప్పుడు బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో బంగాళదుంపలో ఉడికిపోయిన తర్వాత నేనైతే కరివేపాకు వేసుకుని దించేసుకున్నానండి. నాకు ఎంతవరకు కావాలో అంతవరకు. తర్వాత గిన్నెలు అయితే ఉండిపోయినాయి కదండి, గిన్నెలు కడిగేసుకుంటున్నాను. ఇంకా గిన్నెలు కడగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా హాల్లోకి వచ్చి బట్టలు అవి ఉండిపోయినాయండి, అవన్నీ మడత పెట్టుకుంటున్నాను. నాకు మీకు తెలియ చాలాసార్లు చెప్పుంటాను, నాకు బట్టలు మడతెట్టాలన్నా బట్టలు ఉతకాలన్నా చాలా చిరాకు అనమాట. ఇంకా తప్పదు కదండి, నేనే ఉన్నాను కాబట్టి నేనే చేసుకోవాలి పనులు, అంటే వేస్ట్ చేసుకోకుండా బట్టలు అయితే మడతెట్టుకుంటున్నాను అనమాట. అయితే ఈ టైంని మీకు ఎలా చెప్తే వాక్యం ఏం చదువుకున్నాను చెప్తే బాగుంటుంది కదా అనిపించింది, అందుకని చెప్పేసి నేను ఏం చదివానో చెప్తానండి. నేను ఈరోజు లూకా 6 అధ్యాయం చదివానండి. ఇక్కడ ఏంటంటే దేవుడు ఊచ చేయగల వాడిని బాగుపరుస్తూ వస్తాడు. 12 మంది శిష్యుల పేర్లు కూడా దీంట్లో ఈ అధ్యాయంలో ఉంటుందండి. దాని తర్వాత దేవుడు కొన్ని మాటలు అయితే వీళ్ళతో చెప్తూ వస్తాడనమాట. బీదలైన వారు దానిలో దేవుని రాజ్యము మీది అని చెప్పేసి, ఆకలిగా ఉన్న వారికి మీరు ఆహారం ఇవ్వండి, దప్పిగొన్న వారికి దాహం తీర్చుడి, అలాగా మిమ్మల్ని శపించి వారిని దీవించుడి, వారి గురించి ప్రార్థించండి, మిమ్మల్ని ఒక చెంప మీద కొడితే వేరొక చెంప చూపించి వారి మీద వ్యతిరేకించకుండా మీరు దాన్ని ఎత్తి చూపించుకోకుండా అడ్డగించకుండా ఉండండి అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట ఈ వాక్యంలోని. ఇంకా అలాగే శత్రువులను ప్రేమించుడి, మేలు చేయ వారికి మీరు మేలు చేయండి, అప్పు ఇచ్చే వారికి అప్పు మీరు వడ్డీగా తీసుకోవద్దు అని చాలా మంచి విషయాలు అయితే దీంట్లో ఉంటాయన్నమాట. ఇలాగ నేను చాలా విషయాలు అయితే నేర్చుకున్నాను. ఇంకా అదే కాకుండా మీ కంటిలో ఉన్న దూలాన్ని కాకుండా ఎదుట ఉన్న వారి కంటిలో ఉన్న దూలాన్ని మీరు ఎంచుతూ ఉంటారు, అది కూడా తప్పు అని చెప్పేసి అంటాడనమాట. బండ మీద కట్టిన ఇంటి గురించి కూడా ఈ వాక్యంలో ఉంటుంది. ఇలా నా ప్రేయర్ అనేది కంప్లీట్ చేసుకున్నాను.
ఇది అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వచ్చారండి. ఇద్దరం కలిసి లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. దాంట్లో కొంచెం ఆమ్లెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఆమ్లెట్ అయితే వేసుకొని మంచిగా తిన్నామండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. అంతేనండి ఈ వీడియో. మీకు ఎలా ఉందో, యూస్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.